అవును, మన పెళ్లి చూపులప్పుడు నన్ను చూసి నచ్చలేదని పోయి మళ్ళీ పది రోజుల తర్వాత ఫోన్ చేసి నువ్వు నాకు నచ్చినావు పెళ్లి చేసుకుంటానన్నావు. పది రోజులల్లో ఏం ఆలోచించినావు?
ఆ ఏం ఆలోచించిందంటే ఇప్పుడు గాముచ్చట్లు ఇప్పుడు ఎందుకు కానీ ఇప్పుడు ఎందుకు తీ,
అయ్యో చెప్పరాదు, ఎప్పటి నుంచో అడగాలనుకున్నా నేను.
ఇక అలా చెప్పడానికి ఏమున్నదే, ఇక అందరినీ పెళ్లి చూపులు చూసేది, పెళ్లి చూపులు చూసి నచ్చకుండా నచ్చలే అని చెప్పి పోయేది ముఖం మీదనే. అట్లనే నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా పెళ్లి చూపులు చూసి నచ్చలేదు అని పోయినా, పోయినాక ఆఖరికి ఇక లాస్ట్కి ఒక పొలం నచ్చిందే. నచ్చిన వల్లే ఇక ఆ పొల్ల పేరు వర్షినే, నీలాగా వర్షినే. అయితే మా పెళ్ళిళ్ళ బ్రోకర్ని తోని చెప్పిన, ఆయనతోని ఇక వర్షిన నచ్చింది నాకు నెంబర్ అని చెప్పిన. ఆయన ఏం చేసిండు, పుసుకు పుసుకుని నీ నెంబర్ ఇచ్చిండు. ఇక నీ నెంబర్ ఇచ్చిన వల్లే ఇక నీకు ఫోన్ చేసి నచ్చిందని చెప్తే, అట్లనే రెండు మూడు నెలలు నువ్వు తెల్లగా ఉన్నావు, అది ఉన్నావు ఇది ఉన్నావు అని మాట్లాడుకునే ఉంటే రెండు మూడు నెలలు. ఇక దాని తర్వాత మళ్ళీ నువ్వేం లొల్లి చేస్తావో నేను కాదంటే అని చెప్పి పెళ్లి చేసుకున్నా. ఏం చేయాలి, ఆ పొల్లే నచ్చింది నాకు, ఆ పొల్ల.